సాహిత్యంలో విమర్శఅనేప్రక్రియఅత్యంతకీలకమైనది అని జాతీయ ఉత్తమ సినీ విమర్శకులు డాక్టర్ ఎం పురుషోత్తమాచార్య తెలిపారు. సాహిత్యం పురోగమించడానికి విమర్శ ఉపకరిస్తుందని అన్నారు. శనివారం డాక్టర్ తండుకృష్ణ కౌండిన్య రచించిన నెరుసు మెర విమర్శ గ్రంథాల ఆవిష్కరణ సభ ఎన్జీ కళాశాలలో పెరుమాళ్ల ఆనంద్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ ఉత్తమ సినీ విమర్శకులు డాక్టర్ ఎం పురుషోత్తమాచార్య మాట్లాడుతూ రచన సారాన్ని పాఠకులకు అందించడంలో విమర్శ ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. మెర పుస్తక ఆవిష్కర్త మేరెడ్డి యాదగిరిరెడ్డి మాట్లాడుతూ నిత్య అధ్యయనశీలి అయిన కృష్ణ కౌండిన్య పరిశోధనాత్మక దృష్టితో వ్యాసాలు రచించారన్నారు. సమాజాన్ని చైతన్యపరిచే రచనలు చేయవలసిన బాధ్యత సాహిత్యకారులపై ఉందని ప్రముఖ కవి విమర్శకులు డాక్టర్ పగడాల నాగేందర్ అన్నారు. ఈ వ్యాస సంపుటాలకు నెరుసు మెర అనే పేరు పెట్టడంలోనే ఔచిత్యం ఉందని, ఆయా కవులు రాసిన పలు పుస్తకాలను సద్విమర్శ గావించి తనదైన శైలిలో ఆవిష్కరించిన విధానం బాగుందని మునాసు వెంకట్ కొనియాడారు. ప్రాచుర్యం పొందిన వారితో పాటు వెలుగులోకి వస్తున్న రచయితల్ని, వాళ్ల రచనల్ని పొదువుకున్న ఈ వ్యాస సంపుటాలు రాబోయే కాలంలో సాహిత్య పరిశోధకులకు ఉపయుక్త గ్రంథాలుగా నిలుస్తాయని ఎన్వి రఘువీర్ ప్రతాప్ అభిప్రాయపడ్డారు. నెరుసు వ్యాసాలను శీలం భద్రయ్య, మెర వ్యాసాలను డాక్టర్ సాగర్ల సత్తయ్య సమీక్షించారు. ఈ కార్యక్రమంలో మాదగాని శంకరయ్య, బైరెడ్డి కృష్ణారెడ్డి, కత్తుల శంకర్, డాక్టర్ కనకటి రామకృష్ణ, ధనోజ, చొల్లేటి స్వాతి, రావిరాల అంజయ్య, పి శ్రవణ్, దాసోజు రవికుమార్, కుక్కడపు రమేష్, బండారు శంకర్, సిలివేరు లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెరుసు మేరా అనేటువంటి రెండు పుస్తకాలని ఆవిష్కరించుకోవడం జరిగింది. దీన్ని మిత్రులు శ్రీ కృష్ణ కౌండిన్య గారు రచించారు. సాహిత్య లోకంలో ఉన్నటువంటి ప్రముఖులైన వాళ్ళ పుస్తకాలని సమీక్ష చేస్తూ, కొన్ని విశ్లేషణ చేస్తూ, చక్కగా విమర్శ చేస్తూ ఆ పుస్తకాల్ని సమాజాన్ని పరిచయం చేస్తున్నటువంటి పద్ధతిలో ఈ పుస్తకాన్ని వారు రచించారు. అవన్నీ కూడా ఆ వ్యాసాలు చదివినప్పుడు సాహిత్యం మీద ఉన్నటువంటి అభిమానం మరి కాస్త పెరుగుతుందని నా ఉద్దేశం. అలాంటి మంచి ప్రయత్నం చేస్తున్న కృష్ణ కౌండిన్య గారికి హృదయపూర్వకంగా అభినందన తెలుపుకుంటున్నాను.
కృష్ణ కౌండిన్య గారు రచించినటువంటి నెరుసు, మెర రెండు పుస్తకాలు ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాలు కూడా మొత్తము దాదాపు ఒక నలభై దాకా సాహిత్య వ్యాసాలు రాయడం జరిగింది. నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి కవుల ఎక్కువ భాగం ఉన్నటువంటి కవులందరినీ కూడా వారు సృజించడం జరిగింది. వారు చాలా కూలంకషంగా ఎన్నో సాహిత్య ప్రక్రియలు, కథ, నవల, కవిత, గేయం, పాట వీటన్నిటిని గురించి కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా వారు తీసుకొని అన్ని పుస్తకాలు చదివినటువంటి విషయం మనకు అర్థమవుతుంది. వారు ముఖ్యంగా తెలుగు అధ్యాపకులైనటువంటి వారు నాగార్జున కళాశాలలో చాలా కాలం పనిచేసి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి వారు. వారు రంభ రంపాల చరిత్ర మీద డాక్టరేట్ తీసుకున్నారు. ఆత్రేయ రచనల మీద పిహెచ్డి చేసినటువంటి వారు ఎంతో వాగ్గేయకారులు కూడా, చక్కటి పాటలు పాడతారు. వారు ఈరోజు ఈ పుస్తకాల ఆవిష్కరణ మన నల్గొండ జిల్లాకు, తెలంగాణకు చాలా గర్వకారణము. ఇటువంటి సాహిత్య వ్యాసాలు రావడం మనందరికీ కూడా శుభపరిణామం.
మిత్రుడు పెద్ద ఆయన కృష్ణ కౌండిన్య వారు రాసిన రెండు పుస్తకాలు నెరుసు, మెర. మొదట కృష్ణ కౌండిన్య గారికి అభినందనలు, ధన్యవాదాలు చెప్పేది దేనికంటే, తెలంగాణ ఉత్పత్తి కులాల భాషకు సంబంధించి గౌడకుల వృత్తికి సంబంధించిన పదాలని వారు పుస్తకానికి టైటిల్గా పెట్టినందుకు వారికి నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో కవులు, రచయితల్ని వాళ్ళ ఉనికిని తన వ్యాసాలలో ప్రస్తావిస్తూ రేపు పరిశోధన చేసుకునే మిత్రులకు ఎంతో సహకారమయ్యే పుస్తకాలు తీసుకురావడం చాలా గొప్ప విషయం.
ఈరోజు సృజన సాహితీ సంస్థ ఆధ్వర్యంలో నేను రాసినటువంటి సాహిత్య వ్యాస సంపుటాలు నెరుసు మేర పుస్తకాల ఆవిష్కరణ ఎన్జీ కాలేజీలో జరుగుతుంది. ఈ పుస్తకాల ఆవిష్కర్తలుగా డాక్టర్ పురుషోత్తమాచార్యులు గారు, అదేవిధంగా మేరెడ్డి యాదగిరిరెడ్డి గారు ఇచ్చేసి పుస్తకాలను ఆవిష్కరించారు. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ నేను రాసిన వ్యాసాలన్నీ కూడా గత రెండున్నర దశాబ్దాలుగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుండి రాస్తున్నటువంటి వ్యాసాలే. ఆయా కవులు, రచయితలు రాసినటువంటి పుస్తకాలని సమీక్షిస్తూ విమర్శిస్తూ రాసినటువంటి వ్యాసాలు ఇవన్నీ కూడా అనేకమైన పత్రికల్లో రావడం జరిగింది. వాటిని వాళ్ళు నేను పుస్తకాలుగా తీసుకొచ్చి ఇవాళ సాహితీ లోకానికి అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కప్పి చెప్తే కవిత్వం, విప్పి చెప్తే విమర్శ అన్నాడు సినారే. విమర్శకుడు మంచి చెడుల పరామర్శ చేయగలిగిన వాడే నిజమైన విమర్శకుడు. సాహిత్యంలో కేవలం కవిత్వంలోని మంచిని మాత్రమే చూస్తూ గుణదోషాలు కాకుండా కేవలం గుణాలను మాత్రమే ఎంచడం సద్విమర్శ కాకపోవచ్చు. డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య గొప్ప అధ్యయనశీలి కాబట్టి వీరు రాసిన విమర్శలో అనేక రకాలైన కోణాలు మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా అన్ని అనేక ప్రక్రియలను వీరి సాహిత్య వ్యాసాల్లో స్పృశించారు. నెరుసు మెర అనే పేరుతో వచ్చిన ఈ రెండు సాహిత్య వ్యాసాల పుస్తకాల్లో మొత్తం యాభై వ్యాసాలు ఉన్నాయి. ఈ యాభై వ్యాసాల్లో కవిత్వానికి సంబంధించిన వ్యాసాలు ఉన్నాయి, కథకు సంబంధించిన వ్యాసాలు ఉన్నాయి, నవలకు సంబంధించిన వ్యాసాలు ఉన్నాయి, విమర్శకు సంబంధించిన వ్యాసాలు ఉన్నాయి, పరిశోధనా వ్యాసాలు ఉన్నాయి, బాల సాహిత్యానికి సంబంధించిన వ్యాసాలు ఉన్నాయి, వ్యక్తుల యొక్క ఔన్నత్యాన్ని చాటే వ్యాసాలు కూడా ఉన్నాయి. ఈ వ్యాసాలన్నింటిలోనూ కౌండిన్య గారి విమర్శ దృక్పథం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య గారు రాసినటువంటి విమర్శలో వస్తుగతమైనటువంటి అలంకారిక సౌందర్యం, అదేవిధంగా ఆ రచనా శైలి మొదలైన అంశాలను చాలా క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి రాసిన వ్యాసాలు ఇవి. ఇవి ముందు తరం పరిశోధకులకు ఒక దిక్సూచిగా నిలుస్తాయని భావిస్తున్నాను. Thank.